ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఈ 2025 సంవత్సరం జూన్ 11వ తేదీన ఏరువాక పౌర్ణమి నుంచి అదృష్ట గడియలు విపరీతంగా రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో వీరి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక ఈ వృషభ రాశి వారి జీవితంలో అభివృద్ధిని విశేషంగా పొందుకోబోతున్నారు. అయితే వృషభ రాశి వారి జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నింటినీ పోగొట్టి వీరికి ఈ ఏరువాక పౌర్ణమి నుంచి అదృష్టాన్ని తీసుకురాబోతున్న ఆ వ్యక్తి ఎవరు, అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను మరిన్ని పొందడానికి చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా వీరు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండడమే కాకుండా ఇతరులు వీరిని చూడగానే వారి కష్టాలలో పంచుకుంటారు. అదేవిధంగా వృషభ రాశి వారు ప్రతి ఒక్కరితో మిత్రత్వాన్ని అంటే స్నేహాన్ని కోరుకుంటారు. ఈ రాశివారు ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా చక్కటి నిర్ణయాన్ని తీసుకుంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఎంతో ప్రశాంతంగా సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా వృషభ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకున్న పని విషయంలో కొంత నిదానంగా ఉంటారు. కఠినమైన నిర్ణయాలను తీసుకోవడానికి ఏమాత్రం వెనుకాడరు. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు అందరినీ ప్రేమిస్తారు. వీరిది ఎంతో గొప్ప మనస్తత్వం అని మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరికి సహనం చాలా ఎక్కువ. 12 రాసుల్లోకెల్లా సహనం ఎక్కువగా కలిగిన రాశి ఏదైనా ఉందంటే అది కేవలం వృషభ రాశి మాత్రమే. ఈ ఒక్క గుణం వల్ల ఈ వృషభ రాశి వారు చాలా ప్రత్యేకంగా అందరికీ నచ్చేలాగా కనిపిస్తూ ఉంటారు. ఎటువంటి చికాకునైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. అందరికీ నచ్చేస్తారు. అలాగే ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఎదుటి వాళ్ళు కష్టాల్లో ఉంటే వదిలివేసి పారిపోయే రకం కాదు. అయిన వాళ్ళకైనా స్నేహితులకైనా ఏమాత్రం కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వారు కష్టాల్లో ఉంటే మాత్రం వారికి వెన్నుదండుగా ఉంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. అలాగే కుటుంబం అన్న కుటుంబ సభ్యులన్నా వీరు అపారమైన ప్రేమను చూపిస్తారు. ఈ వృషభ రాశి వారు ఎంతటి కార్యానైనా సరే సులభంగా పూర్తి చేయగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇక వృషభ రాశి వారు పొగడ్తలకు లొంగరు. అలాగే వీరికి చెప్పినటువంటి పనులను మంచి తెలివితేటలతో చాకచక్యంగా పూర్తి చేస్తారు. అయితే ఈ వృషభ రాశి వారి జీవితంలో ఈ ఏరువాక పౌర్ణమి నుంచి ఎటువంటి పెనుమార్పులు సంభవించబోతున్నాయి, అదేవిధంగా ఈ వృషభ రాశి వారి గోచార గ్రహస్థితి ఫలితాలు ఈ ఏరువాక పౌర్ణమి తర్వాత ఏ విధంగా ఉండబోతున్నాయి? జ్యోతిష శాస్త్రం ప్రకారం బృహస్పతి దేవతల గురువు. ఇక గురువు సంవత్సరానికి ఒక్కసారి రాశిని మారుస్తూ ఉంటారు. ఈ మార్పు అనేది మానవుల జీవితంలో ఎంతగానో ప్రభావితం చేస్తుంది. ఇక ప్రస్తుతం వృషభ రాశి వారికి లాభస్థానం, ధనస్థానమైన రెండవ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. దీని కారణంగా ఈ రాశిలో పుట్టిన వ్యక్తులలో పెను మార్పులు అనేవి ఈ ఏరువాక పౌర్ణమి తర్వాత లభించబోతున్నాయి. అది కూడా ఒకరి ఆశీర్వాదంతో వీరికి అదృష్టం విశేషంగా పట్టబోతూ ఉంది. ఇక వృషభ రాశి వారికి ఈ సమయంలో విద్యార్థులకు విద్యాపరంగా మిశ్రమ ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. విద్యార్థులు విద్యాపరంగా ఆశించిన ఫలితాలు సాధించినప్పటికీ వీరికి శ్రమ అనేది అధికంగా ఉంటుంది. అదేవిధంగా వృషభ రాశికి చెందిన రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, అలాగే కళాకారులకు ఈ సమయం అనుకూలమైన ఫలితాలను ఇవ్వనుంది. ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా చూసుకుంటే ఎటువంటి ఇబ్బందులు కనిపించడం లేదు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారు ఆర్థిక పరంగా ఈ సమయంలో చాలా బాగుంటారు. కాకపోతే వీరికి ఖర్చులు కూడా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి అదృష్టాన్ని తెచ్చే రంగు తెలుపు. అలాగే వీరి అదృష్ట వారం శుక్రవారం. ఇక ఈ రాశి వారు చేస్తున్న పనుల్లో ఆటంకాలు కలుగుతున్నప్పుడు, ముఖ్యమైన పనులు పెండింగ్ పడుతున్నప్పుడు శుక్రవారం రోజున వారు చేసేటటువంటి పనులను ప్రారంభించడం లేదా తెల్లని దుస్తులను ధరించి ఆ పనులను ప్రారంభించడం ద్వారా వీరు చేస్తున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ ఏరువాక పౌర్ణమి తర్వాత ఒకరి ఆశీర్వాదంతో వీరి జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ కూడా మాయం కాబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తి ఆశీర్వాదంతో మీ యొక్క జీవితమే మారిపోనుంది. ఇంతటి అదృష్టాన్ని వీరికి తీసుకువచ్చే ఆ వ్యక్తి మరెవరో కాదు, వృషభ రాశి వారి యొక్క తండ్రి. ఈ రాశి వారు వీరి తండ్రి గారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల జీవితంలో ఊహించని అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఇక ఈ రాశి వారు ఎవరైతే వారి తండ్రి గారి యొక్క నిండు మనసుతో ఆశీర్వాదాన్ని తీసుకుంటారో ఇక వారి జీవితమే పూర్తిగా మారిపోతుంది. ఇక వృషభ రాశి వారు వారి తండ్రి గారి యొక్క ఆశీర్వాదంతో జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి ఊహించని రాజయోగం అలాగే ఐశ్వర్యం ప్రాప్తిస్తాయి. కాబట్టి వృషభ రాశి వారు ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా మీ తండ్రి గారి దగ్గర నుండి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఇక ఈ రాశివారు వీరి తండ్రి గారి యొక్క కాళ్లకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకునేలాగా ఆశీర్వదించేలా కోరుకోండి. ఆయన నిండు మనసుతో మిమ్మల్ని ఆశీర్వదించడం వల్ల మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. అంతేకాకుండా కుటుంబంలో ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి జీవితంలో అభివృద్ధి అనేది అద్భుతంగా కనిపిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు మీ తండ్రి గారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొని మీ జీవితంలో విశేషమైన అదృష్టాన్ని పొందండి. ఇక వృషభ రాశి వారి జీవితంలో ఆశించిన ఫలితాలను మరిన్ని పొందడానికి పాటించవలసిన పరిహారాలు: ప్రతి సోమవారం ఆ శివయ్యను దర్శనం చేసుకోండి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పఠించాలి. గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలను ఉదయం ఆహారంగా మీ చేతులతో అందించండి. ముఖ్యంగా వృషభ రాశి వారు శుక్రవారం రోజు అమ్మవారిని తలుచుకొని ఒక ఇద్దరు ముత్తైదులకు తాంబూలాన్ని ఇవ్వండి. ఈ విధమైన పరిహారాలు పాటించడం వల్ల వృషభ రాశి వారి జీవితంలో ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, చూస్తారు కదండి, ఎవరి ఆశీర్వాదంతో వృషభ రాశి వారి జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగిపోయి వీరి జీవితంలో ఊహించినటువంటి అదృష్టాన్ని తీసుకువచ్చే ఆ వ్యక్తి ఎవరు అనే విషయాలతో పాటుగా చేసుకోదలసిన దేవతారాధన, పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.